ఇటీవల బంగ్లాదేశ్తో జరిగినటువంటి తొలి టెస్ట్ మ్యాచ్లో వరుణుడి దయతో ఓటమి నుంచి తప్పించుకున్నటువంటి శ్రీలంక రెండవ టెస్టులో మాత్రము విజృంభించి ఇన్నింగ్స్ డెబ్బై ఎనిమిది పరుగుల తేడాతోటి ఘన విజయం సాధించి సిరీస్ను ఒకటి సున్నా తేడాతోటి గెలుచుకుంది. రెండు టెస్టుల సిరీస్లో భాగంగా శ్రీలంక బంగ్లాదేశ్ జట్ల మధ్య కొలంబోలోని సింహళీస్ స్పోర్ట్స్ క్లబ్ మైదానంలో జరిగినటువంటి రెండవ టెస్ట్ మ్యాచ్లో శ్రీలంక ఇన్నింగ్స్ తేడాతోటి ఘన విజయం సాధించింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచినటువంటి బంగ్లాదేశ్ కెప్టెన్ నజ్ముల్ Shanto మొదట బ్యాటింగ్ ఎంచుకున్నాడు. సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్నటువంటి బంగ్లాదేశ్ తన తొలి ఇన్నింగ్స్లో డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల నలభై ఏడు పరుగులకు ఆలౌట్ అయింది. బంగ్లాదేశ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో షాద్మన్ ఇస్లాం నలభై ఆరు పరుగులతోటి టాప్ స్కోరర్గా నిలిచాడు. అంటే బంగ్లాదేశ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో ఎవరు కూడా కనీసం హాఫ్ సెంచరీ కూడా చేయలేదు. షాద్మన్ ఇస్లాం నలభై ఆరు పరుగులు చేస్తే ముష్ఫికిర్ రహీం ముప్పై ఐదు పరుగులు, లిట్టన్ దాస్ ముప్పై నాలుగు పరుగులు, తైజుల్ ఇస్లాం ముప్పై మూడు పరుగులు, మెహదీ హసన్ మిరాజు ముప్పై ఒక్క పరుగులు. అంటే ముప్పైలు నలభైలు చేసినప్పటికీ బంగ్లా బ్యాటర్లు వాటిని భారీ స్కోర్లుగా కనీసం హాఫ్ సెంచరీలుగా మలచడంలో కూడా వాళ్ళు విఫలం కావడంతో బంగ్లాదేశ్ తన తొలి ఇన్నింగ్స్లో రెండు వందల యాభై పరుగులకు లోపే ఆలౌట్ అయింది. ఇక ఫిఫ్త్ వికెట్కు లిట్టన్ దాస్ అండ్ ముష్ఫికిర్ రహీం వీరిద్దరు కలిసి నూట పదమూడు బంతుల్లో అరవై ఏడు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. వాళ్ళ ఫస్ట్ ఇన్నింగ్స్లో ఇదే హైయెస్ట్ పార్ట్నర్షిప్. ఇక శ్రీలంక బౌలింగ్ విషయానికి వచ్చినట్లయితే సోనాల్ దినుషా ఇరవై రెండు పరుగులకే మూడు వికెట్లు పడగొడితే అసితా ఫెర్నాండో యాభై ఒక్క పరుగులకు మూడు వికెట్లు. అంటే సోనాల్ దినుషా అండ్ అసితా ఫెర్నాండో వీరిద్దరూ చెరో మూడు వికెట్లు పడగొడితే విశ్వ ఫెర్నాండో రెండు వికెట్లు పడగొట్టాడు. ఇక ఆ తర్వాత తరిండు రత్నాయకే, ధనుంజయ డిసిల్వా వీరిద్దరూ చెరో వికెట్ తీశారు. సో తొలి ఇన్నింగ్స్లో బంగ్లాదేశ్ను రెండు వందల యాభై పరుగుల లోపే కట్టడి చేసినటువంటి శ్రీలంక ఆ తర్వాత తన తొలి ఇన్నింగ్స్ను ప్రారంభించి నూట పదహారు పాయింట్ ఐదు ఓవర్లలో నాలుగు వందల యాభై ఎనిమిది పరుగులు చేయగలిగింది. శ్రీలంక ఓపెనర్ పతుమ్ Nissanka మరోసారి అద్భుతంగా రాణించి నూట యాభై ఎనిమిది పరుగులు చేశాడు. ఈ మధ్యకాలంలో Nissanka అద్భుతంగా ఆడుతున్నటువంటి విషయం తెలిసిందే. సో ఈ మ్యాచ్లో కూడా అద్భుతమైనటువంటి భారీ సెంచరీతోటి శ్రీలంకకు భారీ స్కోరు సాధించబెట్టడంలో అతడు కీలక పాత్ర పోషించాడు. ఇక ఆ తర్వాత మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి చాండిమాల్ తొంభై మూడు పరుగులు చేసి ఏడు పరుగుల తేడాతో తన సెంచరీని మిస్ చేసుకున్నాడు. ఇక ఏడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి వికెట్ కీపర్ కుశాల్ మెండిస్ ఎనభై నాలుగు పరుగులు చేసి రాణిస్తే లాహిరు ఉదారా నలభై పరుగులు, ఆ తర్వాత కమిందు మెండిస్ ముప్పై మూడు పరుగులు చేయడం జరిగింది. సో మొత్తంగా పతుమ్ Nissanka భారీ సెంచరీ, ఆ తర్వాత చాండిమల్, కుశాల్ మెండిస్ వీరిద్దరూ భారీ హాఫ్ సెంచరీలు చేయడంతో మరి శ్రీలంక దాదాపు నాలుగు వందల యాభైకు పైగా పరుగులను సాధించగలిగింది. ఇక సెకండ్ వికెట్కు Nissanka అండ్ చాండిమల్ వీరిద్దరు కలిసి మూడు వందల పదకొండు బంతుల్లోనే నూట తొంభై నాలుగు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఆల్మోస్ట్ డబుల్ సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పారు వీరిద్దరు సెకండ్ వికెట్కు. ఇక ఫస్ట్ వికెట్కు ఓపెనర్లు ఇద్దరు Nissanka అండ్ లాహిరు ఉదార వీరిద్దరు కలిసి నూట నలభై ఒక్క బంతుల్లో ఎనభై ఎనిమిది పరుగులు జత చేయడం జరిగింది. So first wicket and second వికెట్కి మంచి పార్ట్నర్షిప్లు నిర్మించడంతో శ్రీలంక నాలుగు వందల యాభైకు పైగా పరుగులు చేయగలిగింది తన తొలి ఇన్నింగ్స్లో. ఇక బంగ్లాదేశ్ బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే తైజుల్ ఇస్లాం ఐదు వికెట్లతోటి రాణించాడు. నూట ముప్పై ఒక్క పరుగులకు ఐదు వికెట్లు తీశాడు తైజుల్ ఇస్లాం. ఇక నయీం హసన్ మూడు వికెట్లు తీస్తే నహీద్ రాణా మరొక వికెట్ పడగొట్టాడు. సో రెండు వందల పదకొండు పరుగుల తొలి ఇన్నింగ్స్ లోటుతోటి బంగ్లాదేశ్ తన రెండవ ఇన్నింగ్స్ను ప్రారంభించింది. ఎందుకంటే బంగ్లాదేశ్ తన తొలి ఇన్నింగ్స్లో రెండు వందల నలభై ఏడు పరుగులు చేస్తే శ్రీలంక తొలి ఇన్నింగ్స్లో నాలుగు వందల యాభై ఎనిమిది పరుగులు చేసింది. ఆ విధంగా తొలి ఇన్నింగ్స్లో బంగ్లాదేశ్కు రెండు వందల పదకొండు పరుగుల లోటు ఏర్పడింది. సో ఆ విధంగా రెండవ ఇన్నింగ్స్ను ప్రారంభించినటువంటి బంగ్లాదేశ్ కేవలం నలభై నాలుగు పాయింట్ రెండు ఓవర్లలో నూట ముప్పై మూడు పరుగులకే ఆల్అవుట్ అయింది. సో బంగ్లాదేశ్ సెకండ్ ఇన్నింగ్స్లో కూడా ఎవరూ హాఫ్ సెంచరీ చేయలే. తొలి ఇన్నింగ్స్లోనూ చేయలేదు, సెకండ్ ఇన్నింగ్స్లో కూడా ఎవరూ హాఫ్ సెంచరీ చేయలేదు. ముష్ఫికర్ రహీం ఇరవై ఆరు పరుగులతోటి టాప్ స్కోరర్గా ఉన్నారంటే మరి వాళ్ళ యొక్క బ్యాటింగ్ ఆర్డర్ ఏ విధంగా కుప్పగూలిందో అర్థం చేసుకోవచ్చు. ముష్ఫికర్ రహీం ఒక్కడే ఇరవైకి పైగా పరుగులు చేశారు. మరెవ్వరు కూడా కనీసం ఇరవై పరుగులను కూడా చేయలేకపోయారు. అనుముల్ హక్ పంతొమ్మిది పరుగులు చేస్తే Shanto, కెప్టెన్ Shanto కూడా పంతొమ్మిది పరుగులు చేయడం జరిగింది. సో మొత్తంగా సెకండ్ ఇన్నింగ్స్లో బంగ్లాదేశ్ కుప్పగూలటంతో మరి నాలుగవ రోజే ఈ మ్యాచ్ ముగిసింది. దాంతో శ్రీలంక ఇన్నింగ్స్ డెబ్బై ఎనిమిది పరుగులతోటి ఘన విజయాన్ని సాధించింది. శ్రీలంక బౌలింగ్ విషయానికి వచ్చినట్లయితే ప్రభాత్ జయసూర్య ఐదు వికెట్లతోటి అద్భుతంగా రాణించాడు. ఆ తర్వాత ధనుంజయ డిసిల్వా, ఇక తరిండు రత్నాకే వీరిద్దరూ చెరో రెండు వికెట్లు పడగొట్టాడు. దీంతో శ్రీలంక ఈ టెస్ట్ సిరీస్ను ఒకటి సున్నా తేడాతోటి గెలుచుకుంది. రెండు టెస్ట్ మ్యాచ్లు ఉంటే ఫస్ట్ టెస్టు డ్రా అయింది. ఎందుకంటే వాస్తవానికి ఫస్ట్ టెస్ట్లో బంగ్లాదేశ్ గెలుపు ముంగిటకు వచ్చింది. ఒక దశలో శ్రీలంక దాదాపు ఓడిపోయింది అనిపించింది. కానీ వరుణుడి దయతోటి ఆ మ్యాచ్ డ్రాగా ముగిసింది. కానీ రెండవ టెస్ట్ మ్యాచ్లో మాత్రం బంగ్లాదేశ్ను మరి కోలుకొనివ్వకుండా శ్రీలంక అద్భుతంగా ఆడి ఇన్నింగ్స్ తేడాతోటి ఘన విజయాన్ని సాధించింది. ఇక ఈ మ్యాచ్లో తన అద్భుతమైనటువంటి సెంచరీతోటి శ్రీలంక విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి పతుమ్ Nissanka కు player of the match award లభించింది. Player of the series award కూడా పతుమ్ Nissanka కే లభించింది. ఎందుకంటే తొలి టెస్ట్లో కూడా అతడు చక్కగా రాణించాడు. సో పతుమ్ Nissanka కు player of the match and player of the series రెండు అవార్డులు కూడా లభించాయి. దీంతో ఈ టెస్ట్ సిరీస్ రెండు టెస్టుల ఈ సిరీస్ను శ్రీలంక ఒకటి సున్నా తేడాతోటి గెలుచుకుంది. ఈ టెస్ట్ సిరీస్లో ఓటమి తర్వాత బంగ్లాదేశ్ కెప్టెన్ నజ్ముల్ హుస్సేన్ Shanto తన సారథ్య బాధ్యతలకు రాజీనామా చేశాడు. కెప్టెన్సీ నుంచి తప్పుకుంటున్నట్లు శనివారం నాడు అధికారికంగా ప్రకటించాడు. టెస్ట్ కెప్టెన్సీ నుంచి తప్పుకోవాలనే తన నిర్ణయాన్ని కొన్ని రోజుల క్రితమే బీసీబీ అంటే బంగ్లాదేశ్ Cricket బోర్డుకు తెలియజేసినట్లు నజ్ముల్ హుస్సేన్ Shanto తెలిపారు. ఇటీవలే Shanto ను వన్డే కెప్టెన్సీ నుంచి తొలగించి అతని స్థానంలో మెహదీ హసన్ మిరాజ్ను నియమించారు. టెస్ట్ కెప్టెన్సీకి కూడా గుడ్ బై చెప్పడంతో మెహదీ హసన్ మిరాజ్కు టెస్టు నాయకత్వ బాధ్యతలను అప్పజెప్పేటటువంటి అవకాశం ఉంది. టెస్ట్ ఫార్మెట్లో నేను ఇకపై కెప్టెన్గా కొనసాగాలనుకోవడం లేదు. జట్టు శ్రేయస్సు కోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. మూడు ఫార్మెట్లకు ముగ్గురు వేర్వేరు కెప్టెన్లు ఉండటం సమంజసమైనది కాదు. నా నిర్ణయం జట్టుకు సహాయపడుతుందని నేను భావిస్తున్నాను అంటూ ఆయన పేర్కొన్నారు. Shanto రెండో టెస్టులో విఫలమైనప్పటికీ తొలి టెస్టులో అదరగొట్టాడు. రెండు ఇన్నింగ్స్లలోనూ సెంచరీలు చేసి చరిత్ర సృష్టించాడు. ఇకపై Shanto ప్లేయర్గా మాత్రమే జట్టులో కొనసాగనున్నాడు.